నంగకు నాలుగు అట్లిస్తే నవలకుండా మింగిందంట. ఈ విధంగా ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఎందుకంటే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాన్ని కడుక్కోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ఆయన వచ్చి ఏవైతే స్టేట్మెంట్లు ఇస్తున్నారో ఆ స్టేట్మెంట్లను వినే పరిస్థితి ఎవరు లేరు. ఆయన ముఖ్యంగా నిన్న ఒక సీరియస్ అలిగేషన్ చేశారు. ఏదంటే నా మతం మానవత్వం అన్న మాటను తెర మీదకి తీసుకొచ్చారు ఆయన. అబ్బచ్చా, నీ మతం మానవత్వమా, మాకు తెలియదే అని చెప్పి చాలామంది ఈ వ్యవహారంలో తలదూర్చి, అంటే ఎప్పుడు మాట్లాడని విశ్లేషకులు కూడా ఈ మాటను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో వాళ్ళు ఏంటంటే నీ మతం మానవత్వమా, అయితే మా అందరి మతాలు ఏంటి అని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చేసారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇచ్చుంటే అయిపోయే పరిస్థితి, కానీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇచ్చాడంటే తిరిగి మళ్ళీ డిక్లరేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందేమో అన్న ఆలోచనకు వచ్చి ఆయన డిక్లరేషన్ ఇవ్వాల. ఎందుకంటే తర్వాత నేనే కదా ముఖ్యమంత్రి అయ్యేదన్న ఆలోచనలో ఉన్నాడు ఆయన. నేను ముఖ్యమంత్రి, నా ఈవోలు, నేను ఆ చైర్మన్లను పెడతాను, ttd చైర్మన్లను, ఈ విధమైనటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సరే, ఈ మానవత్వానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఆయన నోటితో చెప్పడమే కాక ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. అది ఒకసారి చదువుతాను, హిందీలో ఉంది పోస్టర్, అది చూడండి. వే ముజ్సే మేరే ధర్మ్ కే బారే మే పూఛతే హై, వాళ్ళు నన్ను నా మతం గురించి అడుగుతున్నారు. మానవతా మేరా ధర్మ హై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కే అధ్యక్ష ys Jagan. బా, ఏం చెప్పారండి. వాళ్ళు నన్ను నా మతం ఏంటి అని అడుగుతున్నారు, మానవత్వం నా మతం అని నేను సగర్వంగా చెబుతున్నానని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చెప్తున్నారు. మరి మానవత్వం గురించి మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఏంటి అన్నది అందరికీ తెలియాలి కదా. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి మానవత్వం, ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్న విషయం తెర మీదకి వస్తే ఒకరు చాలామంది ఒక కొటేషన్ ఇచ్చారు ఆయనకి. అదేంటంటే నీది మానవత్వమా లేదా రాక్షసత్వమా అని అడుగుతున్నారు. అవును బాబు, నువ్వు మానవత్వం అన్నావు, నువ్వు 5 ఏళ్ల పాటు చేసింది ఏంది, మానవత్వమా లేదంటే రాక్షసతత్వమా అంటున్నారు. నీ తత్వం ఏంటి? నువ్వు మతం గురించి చెప్పావు, అసలు నీ తత్వం కూడా ఏంటి అంటే రాక్షసతత్వమా, అది మానవత్వమా అంటున్నారు. ఎందుకంటే దానికి అనేక ఉదాహరణలు కూడా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది కాదు, మన కళ్ళకు కట్టినట్లు మనకు అర్థమవుతుంది. 5 ఏళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో మనం టక్కున ఇట్ట చెప్పవచ్చు. జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఏ పార్టీతో మనం టక్కని ఇట్టే చెప్పవచ్చు. ఆయన చేసిన అరాచకాలు ఎటువంటివి, మానవత్వం ముసుగులో ఆయన రాక్షసత్వాన్ని ఆయన ఏ విధంగా బయట పెట్టాడు అన్నది మనం టకటక టకటక చెప్తే 100 పాయింట్లు చెప్పినా తక్కువే. కేవలం నేను 4 పాయింట్లు మీ ముందు పెట్టదలిచాను. 4 పాయింట్లే, మీరు దాంట్లోనే అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటి, ఆయన మనస్తత్వం వెనక ఉన్న రాక్షసత్వం ఏంటి, రాక్షసత్వం ముసుగులో ఆయన చేసుకునే ఆయన చెప్పే మానవత్వం ఏంటి అన్నది. అదే మీ ముందుకు నేను తెర మీదకి తీసుకొస్తున్నాను. చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, చాలా ఉన్నాయి. సుధాకర్ హత్య, డాక్టర్ సుధాకర్ హత్య నుంచి మొదలు ఎన్నో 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 ఉదంతాలు ఉన్నాయి. కానీ కేవలం నేను 4 చెప్తాను మీకు. ఆ 4 ఏంటంటే జగన్ రెడ్డి మరచిన మానవత్వం, జగన్ రెడ్డి మరిచిన మానవత్వం, ఆయన మానవత్వం అంటున్నారు. ఏ విధమైనటువంటి మానవత్వం ఆయన మరిచారో ఇక్కడ మీకు చెప్తాను నేను. అబ్దుల్ సలాం కుటుంబం సమేతంగా ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆయన్ను టార్చర్ పెట్టేటప్పుడు అక్కడి నాయకులు కానీ అక్కడి పోలీస్ కానీ ఆయన్ను టార్చర్ పెట్టి ఆత్మహత్యకు ప్రేరేపించి ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఏమైంది జగన్మోహన్ రెడ్డి మానవత్వం అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఏమైంది? వాళ్ళను శిక్షించాడా? అధికారులను శిక్షించాడా? అతని నాయకులను శిక్షించాడా? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏమైంది జగన్మోహన్ రెడ్డి మానవత్వం? ఆనాడు 10వ తరగతి పాప మిస్బా ఆత్మహత్య చేసుకున్నప్పుడు, 10వ తరగతి పాప ఆత్మహత్య ఎందుకంటే అక్కడి లోకల్ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవరైతే ఉన్నారో అతని కూతురు కంటే ఈ మిస్బా అనే పాప బాగా చదువుతుందని చెప్పి ఆ పాపను బెదిరించినప్పుడు, వాళ్ళ తల్లిదండ్రులను బెదిరించినప్పుడు, నేను ఇంకా చదువుకోలేనేమో, నేను చదవలేనేమో, నాకు టీసీ ఇచ్చేశారే అన్న బాధలో ఆ పాప ఆత్మహత్య చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఏమైంది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద శిక్ష వాళ్ళకు చర్యలు తీసుకున్నాడా? వాళ్ళ మీద వాళ్ళకు ఎటువంటి శిక్షకు గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఇటువంటి మానవత్వమా జగన్మోహన్ రెడ్డి చెప్పే మానవత్వం? అంత పెద్ద మాట జగన్మోహన్ రెడ్డి అనేశాడే, ఆ మానవత్వం అన్న మాట, ఆ మానవత్వం జగన్మోహన్ రెడ్డిలో ఎక్కడ ఉంది అన్న మాటను ఈనాడు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు రాష్ట్రానికి అని చెప్పి. అదేవిధంగా సొంత చెల్లెళ్లను రోడ్డున పడేసిన, ఇది చాలా పెద్ద మానవత్వం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. సొంత బాబాయ్ హత్య జరిగితే ఎవరైతే బాబాయ్ కూతురు సునీత తన చెల్లెలు వచ్చి న్యాయం చెయ్యి అన్నయ్య అంటే న్యాయం చేయకపోగా ఆమె మీదే తిరిగి కేసు పెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. అదే జగన్మోహన్ రెడ్డి మానవత్వం. సొంత చెల్లెలపై ఎవడైనా కేసు పెడతాడా అండి? సొంత చెల్లెలపై జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. అదే జగన్మోహన్ రెడ్డి మానవత్వం. సునీత మీద ఏదైతే కేసు పెట్టారో అదే జగన్మోహన్ రెడ్డి మానవత్వం. సొంత షర్మిలను అయితే పంపించేశాడు. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి లోపల ఉంటే జైల్లో 16 నెలలు పార్టీ పనులను, పార్టీ కార్యక్రమాలను భుజాన వేసుకొని నేను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి YS Sharmila ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ఆమె ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనాడు 60 సీట్లు రావడానికి కారణమైతే, ప్రతిపక్ష హోదా రావడానికి కారణమైతే, అటువంటి చెల్లెమ్మను జగన్మోహన్ రెడ్డి, అటువంటి సొంత చెల్లెల్ని జగన్మోహన్ రెడ్డి ఎడం కాలుతో తన్ని బయటికి పంపించాడంటే అది జగన్మోహన్ రెడ్డి మానవత్వం. వాహ్ అంటారు అందరు, వాహ్ అంటారు అందరు. అది జగన్మోహన్ రెడ్డి మానవత్వం. ఇక సునీత విషయం చెప్పనే అక్కర్లేదు. సిబిఐ ఎంక్వైరీ వద్దన్నాడు 4 నెలల్లోనే, ఆ తర్వాత ఆమె మీదే కేసు పెట్టాడు. ఇది జగన్మోహన్ రెడ్డి మానవత్వం. ఇక అమర్నాథ్ గౌడ్ అక్కను వైసీపీ వాళ్ళు వేధించిన విషయంలో వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే అమర్నాథ్ గౌడ్ అనే ఒక పిల్లవాడి అక్కను స్కూల్కు వెళ్తూ వాళ్ళు ఏడిపిస్తుంటే ఈ మన అమర్నాథ్ గౌడ్ వెళ్ళి పెద్దలకు కంప్లైంట్ చేశాడు. అక్కడ పెద్దలకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు అచ్చా నువ్వు పెద్దలకు కంప్లైంట్ చేస్తావా అని చెప్పి ఆ పిల్లోడిని తీసుకొచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ పేపర్లను చింపి అతని నోట్లో కుక్కి అతన్ని చంపేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియని మానవత్వం ఏంటి అని అడుగుతున్నాను. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి మానవత్వం గుర్తు రాలేదా అని అడుగుతున్నాను నేను. వాళ్ళ మీద ఎటువంటి శిక్ష తీసుకున్నాడని అడుగుతున్నాను నేను. ఇక అనంతబాబు విషయం అయితే చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నవాళ్ళు అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడు స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి ఆయన భార్య గురించి, ఆడవాళ్ల గురించి అసభ్యకరంగా వైఎస్ఆర్సీపీలో నాయకులు మాట్లాడుతుంటే చూసి ఆనందించిందా జగన్మోహన్ రెడ్డి మానవత్వం? అది రాక్షసత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి రాక్షసత్వంలోంచి వచ్చిన మానవత్వం అదేనా? ఇటువంటివి అనేకం జగన్మోహన్ రెడ్డి మీద చెప్పాలంటే ఒకటి రెండు కాదు, రోజులు సరిపోవు. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి చేసిన వాటిల్లో అనేకమైన రాక్షసతత్వంతో కూడిన మానవత్వం ఈనాడు మనకు కనబడుతుంది. నేను మతాల గురించి మాట్లాడదలుచుకోలేదు, ఓన్లీ మానవత్వం గురించే మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మానవత్వం గురించే నేను మాట్లాడదలిచాను. కాబట్టే నేను ఓన్లీ మానవత్వం పాయింట్స్లో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ రాక్షసతత్వంతో కూడిన మానవత్వం ఇక్కడ మనకు కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డిదంతా. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఒక బఫూన్లా చూసే పరిస్థితి ఏర్పడిందే కానీ జగన్మోహన్ రెడ్డి మాటలను ఎవరు సీరియస్గా తీసుకునే పరిస్థితిలో లేరు. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్టేట్మెంట్స్ ఆచితూచి ఇవ్వాలన్నది ప్రజల వైపు నుంచి వచ్చే మాట. ప్రజల వైపు నుంచి జగన్మోహన్ రెడ్డిని ఏం కోరుతున్నారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన 5 సంవత్సరాలు మేము చూసాము, కాబట్టి నువ్వు కొత్తగా మానవత్వం అటువంటి పెద్ద పెద్ద మాటలు ఉపయోగించొద్దు, నీ మాటలన్నీ మాకు తెలుసు, కాబట్టి నువ్వు దయచేసి ప్రజల ముందుకొచ్చి నువ్వు చేసిన తప్పు నువ్వు ఒప్పుకో, నువ్వు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నువ్వు ప్రాయశ్చిత్త దీక్షలు చేయగాని నువ్వు వచ్చి తిరుమల మీదకి వచ్చి నేను కాలినడకన వస్తాను, తిరుమలకు వస్తాను, అదేవిధంగా రాష్ట్రంలో ఆలయాలన్నింటినీ మీరు సందర్శించి మీరు ఇది చేయండి అని చెప్పి చెప్పడం సబబు కాదు అని ప్రజలు కోరుతున్నారు.